అందరికీ నమస్కారం నా పేరు రామారావు దర్శి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ముఖ్యంగా అందరికీ తెలియజెప్పేది అనగా దసరా సెలవు సందర్భంగా విద్యార్థులు అందరూ కూడా వారి వారి స్వగ్రామాలకి వచ్చి ఉంటారు ఈ క్రమంలో ఊళ్ళో ఉన్నటువంటి కూరకాలు ముఖ్యంగా యువకులు దగ్గరలో ఉన్నటువంటి వాగులు వంకలు పారేటువంటి కాలువల దగ్గరకు వెళ్ళి సరదాగా ఈత పడదామనే ఉద్దేశంతో వెళ్తారు వాళ్ళకి వచ్చిరాని ఈతతోటి కాలువల్లో దిగి వీటిలో మునిగి చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అందరికీ కూడా దర్శి సర్కిల్ పోలీసు తరఫున మా యొక్క వినపం ఏమిటంటే పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే వన్ మంత్ క్రితము పొదురు రోడ్లో ఉన్నటువంటి ఎన్ఎస్పి కెనాల్లో ముగ్గురు యువకులు అంటే పంతొమ్మిది ఇరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువకులు కాలువలో ఈతకని దిగి ప్రమాదవశాత్తు మునిగి చనిపోవడం జరిగింది ఆ పిల్లల్ని పోగొట్టుకున్నటువంటి తల్లిదండ్రుల యొక్క బాధ వర్ణాతీతంగా ఉంటుంది ఎదిగిన పిల్లల్ని మనం పోగొట్టుకొని ఇబ్బంది పడే దానికన్నా పిల్లల విషయంలో అప్రమత్తంగా ఉండటం అనేది చాలా చాలా అవసరము కాబట్టి అందరూ కూడా సహకరించి దశాశాలలోని మంచి ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకుంటారని చెప్పేసి కోరుకుంటూ దర్శసిఐ నమస్కారం